జై అచల సద్గురు బ్రో మహారాజ్ की జై. వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం శ్రీ అచలానంద షేక్ మొహమ్మద్ అబ్బాస్ రాజయోగి నమో నమః. వేదికని అలంకరించిన సద్గురువులకి, ఇంతసేపు ఓపికగా ఉంటున్న మీ అందరికీ ఆత్మస్వరూపులకి నా యొక్క ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకున్నా. ఇక్కడ మేము మీ యొక్క ఓపికను ఎక్కువసేపు పరీక్ష దలుచుకోలేదు, 2 నిమిషాలు చెప్పి ముగిస్తాను. మహనీయులు శాస్త్రాల్లో మానవ జన్మ ఉత్తమం అని వచిస్తున్నారు. ఏ విధంగా ఉత్తమమైంది? ఎందుకు మానవ జన్మ ఉత్తమం? మానవ జన్మ సృష్టిలో 84 లక్షల జీవచరాలలో మానవ జన్మ మాత్రమే వివేకవంతమైనది, ఆలోచింపగలిగేది. తాను చేసే కర్మల్ని వెనక్కి తిరిగి ఆలోచించుకొని తనను తాను తెలుసుకోవడానికి అనువైనదిగా మానవ జన్మని పెద్దలు వచించారు. బ్రహ్మ విద్యను తెలుసుకోవడానికి సహజంగా ప్రపంచంలో ఎన్నో విద్యలు ఉన్నాయి. బ్రహ్మ విద్యను కూడా తెలుసుకోవడానికి అనువైన కాయం సృష్టిలో ఏదైనా ఉన్నది అంటే అది మానవోపాధి. కాబట్టి బ్రహ్మ విద్యను తెలుసుకోవడం కోసం మాత్రమే వచ్చిన ఈ మానవోపాధి మిగతా వాటిని అన్నింటినీ కూడా నామాత్రంగా చేస్తూ మనం ప్రాథమిక కర్తవ్యమైన తనను తాను తెలుసుకునే విద్యని సద్గురువుని చేరి తెలుసుకోవాల్సింది కాబట్టి అని శాస్త్రంలో వచ్చేస్తున్నాయి. తనను తాను తెలుసుకొని జనన మరణ ప్రవాహ రూపమైన సంసార సాగర దుస్తర రూపం నుంచి తప్పించుకోవడానికి అనువైన కాయమే ఈ మానవ జన్మగా పెద్దలు మనకి చెప్పి ఉన్నారు. దాన్ని ఈ జననమర ప్రవాహం నుంచి తప్పించుకోవడమే మనుషుని యొక్క ప్రాథమిక కర్తవ్యం. దీన్ని కాబట్టి మనం ఇక్కడ దుర్లభం త్రయమేవై తద్దేవానుగ్రహేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయ. దైవం మానవుడికి ఇచ్చిన 3 వరాలలో ముందుగా మానవ జన్మకు రావడం, తర్వాత మోక్షం కావాలనే కోరిక కలిగి ఉండడం, ఆ మోక్షానికి కావాల్సిన మన మోక్షాన్ని చేరడానికి కావాల్సిన మార్గమైన సద్గురువుని ఆశ్రయించడం. ఇక్కడున్న మనందరికీ అవి 3 కోరికలు ఫలించినాయి. కాబట్టి మన మానవ జన్మ ఎంత గొప్పదో ఇక్కడ రుక్మిణి అమ్మవారికి శ్రీకృష్ణుల వారు చెబుతున్నారు. గుళ్ళు గోపురమాది కూపతటాకములు బహుశస్త్రవనములు ఏరుపరచువారు, అఖిల దానములను ఆచరించేటి వారు, సత్యవ్రతము చే జగతి బాసిల్లు వారు, తీర్థయాత్రకల్లా తిరిగివారు, వీరందరూ కూడా జపతపంబులు చేయవారు, వీరందరూ కూడా అజప మంత్రము పొందినట్టి గనుల యొక్క పాదరజమును బోలరు పద్మగంధి అని చెప్తున్నారు. ప్రపంచంలో గుళ్ళు తీర్థయాత్రలు చేసేవారు, సత్యవ్రతం చే జగతి బాసిల్లు వారు, గుళ్ళు గోపురాలు అన్నదానాలు చేయవారు, ఇలాంటి మహత్తరమైన పుణ్యకార్యాలు చేసేవారందరికంటే కూడా ఏ సాధకుడైతే తన గురువు దగ్గరకు వచ్చి అజప గాయత్రి మంత్రాన్ని పొందాడో అతని ఈ మా ప్రపంచంలో ఉన్న పుణ్యకార్యాలు చేసిన వాళ్ళందరూ కూడా తన యొక్క పద్మరజనం పోలర్ పద్మగంధి అంటున్నాడు. అంటే తన యొక్క పాదధూళితో కూడా సమానం కారట. ఎందుకు అంటే ఈ సాధకుడు తన పూర్వజన్మ పుణ్య విశేషం వల్ల, తన యొక్క పూర్వజన్మ సుకృతం విశేషం వల్ల సద్గురువుని చేరి తన ముముక్షత్వానికి, అజప గాయత్రి మంత్రం ఎలాంటిది, తనను తాను తెలుసుకునేది, తను ఎక్కడి నుంచి వచ్చాడు, తన యొక్క నిజ స్వరూపం ఏంటిది, తన రకం ఏంటిది, తను అజ్ఞానంగా ఉన్న జీవుణ్ణి దాన్ని తన దుర్గుణాలన్నింటినీ వదిలేసి తనని పరమాత్మలో ఐక్యం చేసుకునే మంత్రాన్ని పొందడం ఈ జన్మకది అత్యంత భగవంతుడిచ్చిన మొదటి వరం. దాన్ని సాధించాం. అందుకనే మహనీయులు తారక మంత్రం దొరికింది ధన్యుడైతే ఓ రామ అని రామదాస్ పాడుకున్నట్టుగా మనం చరిత్రలో వింటున్నాం. కాబట్టి ఈ మానవ జన్మలో గురువుని చేరిన సాధకుడు ఆత్మానాత్మ వివేకమును కలిగి ఉండి తనను తాను జనన మరణ ప్రవాహ రూపం నుంచి తప్పించుకొని తాను జన్మరహితుడై ఆ పరబ్రహ్మంలో ఐక్యమవడానికి మార్గమును సుగమనం చేసుకున్నాడు. కాబట్టి ఈ సాధకులు అంటే మనం ఎవరు గురువు గారి దగ్గరకు వచ్చిన ప్రతి సాధకుడు కూడా మళ్ళీ తిరోధానం మనవలో పడకుండా, అంటే గురువు గారు ఏదైతే నిత్యం బ్రహ్మవాక్యం తద్వ్యతిరిక్తం సర్వనిత్యం బ్రహ్మస్వరూపం చూపించారో దాని ఎందే మనసుని నిరంతరం గురువు దగ్గర చేరి గురు శుశ్రూషలు చేస్తూ ఆత్మస్థాన భావంగా శుశ్రూషలు చేస్తూ మన గుణాలన్నింటినీ వదిలేసి ఆత్మాతీత కేవలాత్మను ఎరింగి మనం ఈ జన్మనవర ప్రభావం నుంచి అందరం తప్పించుకోవాలని ఆ సద్గురుమూర్తిని ప్రార్థిస్తూ వారు మన అందరి వారి యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు అన్ని మన మీద ఉండాలని వారికి సహస్ర ప్రణామాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి పాదావందనాలు అర్పిస్తూ ఓపికగా అయిన మీ అందరికి కూడా మళ్ళీ ఒకసారి జై గురువులు చెప్పుకుంటున్నాను. జై అచల సద్గురు బ్రహ్మ మహారాజ్ కీ జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.